ఇక్కడ మనం ఒక ఫోటో చూస్తున్నాం, 10 మంది మహామహులకు సంబంధించిన ఫోటో. సో 10 మంది ఎమ్మెల్యేలు. సో వీళ్ళంతా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలా అంటే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలే ప్రస్తుతానికైతే. సో గతంలో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు రకరకాల పార్టీలు వచ్చి సో వివరణ ఇవ్వండి పార్టీ మారిన ఎమ్మెల్యేలకు అసెంబ్లీ సెక్రటరీ నోటీసులు. సో మనం తమ్నేల్ మీద పెట్టిన ప్రకారం ఉప ఎన్నిక వస్తుందా తెలంగాణ రాష్ట్రంలో అని అంటే వస్తుందో రాదో చెప్పలేము ఇప్పుడే కానీ. సో కేటీఆర్ అయితే బలంగా కోరుకుంటుండు ఉప ఎన్నిక రావాలని. సో వాళ్ళకి అధికారం పోయిన మొదటి రోజు నుంచే మొదలు పెట్టిండు, ఇక ఈ కాంగ్రెస్ సర్కారు ఉండదు, ఈ పార్టీ కూలిపోతుంది, ఈ ప్రభుత్వం కూలిపోతుంది, ఉండదు ఏలకాలం అని చెప్పేసి రకరకాల ఈ పార్టీ ఫిరాయింపుల చట్టం సడన్గా యాదకొచ్చింది కేటీ రామారావుకి. సో దానికి సంబంధించి సుప్రీంకోర్టు కూడా వేయండు, మా పార్టీ ఎమ్మెల్యేలను తీసుకున్నారు, సో వాళ్ళ మీద అనర్హత వేటు వేయాలి, వీళ్ళంతా కూడా ఈ చట్టవిరుద్ధంగా వీళ్ళంతా కూడా పార్టీ మారారని చెప్పేసి అయితే సుప్రీంకోర్టుకు వేయండు. దానికి సంబంధించిన కేసు నడుస్తుంది. ఇవాళ దానికి సంబంధించిన అప్డేట్ ఇది. సుప్రీంకోర్టు కూడా ఆదేశాలు ఇచ్చింది ఏమని, ఈ అసెంబ్లీ సెక్రటరీని ఈ సదరు ఎమ్మెల్యేలకు నోటీస్ ఇవ్వాలని చెప్పేసి ఆదేశాలు ఇచ్చింది. సో వివరణ ఇవ్వండి పార్టీ మారిన ఎమ్మెల్యేలకు అసెంబ్లీ సెక్రటరీ నోటీసులు అనే వార్త చూస్తున్నాం. లిఖిత పూర్వక వివరణ కోరిన శాసనసభ కార్యదర్శి. సో ఈ 10 మంది ఎమ్మెల్యేలకు అసెంబ్లీ సెక్రటరీ నుంచి నోటీసులు వేయని. నోటీసులు వేయని ఏం చేయాలి వాళ్ళు? లిఖిత పూర్వక వివరణ ఇవ్వాలి. మేము ఈ పార్టీ నుంచి వేరే పార్టీకి ఎందుకు పోయినాం, ఎందుకు మారాల్సి వచ్చింది, ఇట్లా లిఖితపూర్వకంగా కంప్లీట్ వివరణ ఇవ్వాలి ఈ 10 మంది ఎమ్మెల్యేలు. సో బీఆర్ఎస్ పిటిషన్పై సుప్రీంకోర్టు ఆదేశాల నేపథ్యంలోనే గడువు కోరుతామన్న కడియం శ్రీహరి, అదే బాటలో మిగతా ఎమ్మెల్యేలు, వలస ఎమ్మెల్యేలకు కాంగ్రెస్ న్యాయ సహకారం. సో ఈ వలస ఎమ్మెల్యే అందరికీ కూడా మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అంటే అధికార పార్టీ న్యాయ సహాయం చేయబోతుంది. అయిపోయి వీళ్ళు గడువు అడుగుతారు, ఆ గడువు జరుగుతూనే ఉంటుంది. ఇట్లా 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 4-5 ఏళ్ళు కొనసాగుతూనే ఉంటుంది. వీళ్ళకి తెలుసు, పార్టీ మారిన ఎమ్మెల్యేలే తెలుసు, సుప్రీంకోర్టులో కేసు వేసిన కేటీ రామారావు తెలుసు, అందరికి తెలుసు. మనమే రోజు వార్త వస్తే మనమే పిక్చర్ లెక్క చదువుకోవాలి. వీలైతే ఇప్పుడు ఈ పార్టీ కాదు ఏ పార్టీ అయినా ఒక్కసారి చర్యలు తీసుకుని ఉంటే ఇట్లాంటి సంప్రదాయం అనేది కొనసాగకపోతుండే. ప్రజల ఓట్లతోటి గెలిచి మరి ఇంతమంది తీర్పు అడిగిన గెలవడానికి నలుగురు క్యాండిడేట్లు నిలబడితే ఒకరిని గెలిపించినాం, ఇంత లక్షల మంది నీ కాన్స్టిట్యున్సీలో ఓట్లు వేసి గెలిపించినాం. ఆ తర్వాత ప్రజా ప్రయోజనార్థం నియోజకవర్గ అభివృద్ధి కోసం ఇక ఇవన్నీ సాకులు మస్తు తలకాయ నొప్పి కథలు అయితే చెప్తారు. ఆ బిల్డప్ ఇచ్చుడు అంతా బంద్ చేసి మళ్ళీ ఒకసారి ఓటింగ్ పెట్టు. నియోజకవర్గంలో ఎంతమంది ప్రజలు ఏం కోరుకుంటారని నువ్వు కనీసం ఆన్లైన్ పోల్ పెట్టు, కొన్ని ర్యాండమ్ కొన్ని విలేజ్లు తిరుగు, అధికారుల సమక్షంలో తిరుగురి. నీ నియోజకవర్గ ప్రజలు నువ్వు పార్టీ మారమని ఒప్పుకుంటురా, పార్టీ మారమని అడుగుతురా లేదా? కార్యకర్తలు అందరూ కోరుకుంటున్నారు, నియోజకవర్గ ప్రజలు కోరుకుంటున్నారు, అభివృద్ధి కావాలి. ఓ పెడబొబ్బలిగా నియోజకవర్గం కోసమే అభివృద్ధి కోసమే పోతున్నారని మనం అనుకోవాలి.
ఇట్లా గతంలో కాంగ్రెస్ పార్టీని మొత్తం భూస్థాపితం చేసే విధంగా కేటీఆర్ కూడా వీళ్ళు కేటీఆర్ అండ్ కో కేసీఆర్ వాళ్ళంతా కలిసి చాలామంది ఎమ్మెల్యేలు ఉన్నారు. అప్పుడు ఏ ఫిరాయింపుల చట్టం లేదు వాళ్ళ లెక్కల. ఇప్పుడు సడన్గా యాదకొచ్చింది. సో ఇప్పటికైనా యాదకొచ్చింది, ఇప్పటికైనా సోయికి వచ్చింది, కొట్లాడాలి. దీంట్లో బీఆర్ఎస్ పార్టీలు గెలవాలనే కోరుకుంటున్నాను నేను కూడా. ఎందుకంటే ఇంకొకసారి ఆయన గెలిచినాక గుడిలో మెల్లనట్టు గెలిచే అవకాశం ఉన్నా రేపు పొద్దుగాల ఎన్నికలలో ఏమైనా వచ్చినా కూడా ఆయన కూడా కొనే అవకాశం ఉండద్దు రాష్ట్రంలో. నేను కోరుకునేది ఒకటే, వాడు ఎవడే కానీ ఏ పార్టీ అయినా కానీ గొర్రెలు సంతలో గొర్రెలు కొన్నట్టు, బర్రెలు కొన్నట్టు, పందులను కొన్నట్టు ఎమ్మెల్యేలు కొనుక్కునే పరిస్థితి వచ్చింది ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో. అమ్ముడు పోతురు, అదేదో దంద లెక్కనే, ఆ దందన నయ్యం. ఇంకా ముందుగా బేరం అయిపోతుంది, కథం. ఎట్ ఏ టైం ఒక్కరికే కమిట్మెంట్. ఇక ఇదేమో రాజకీయ వ్యభిచారం ఇదంతా. తెలంగాణలో పార్టీ మారిన ఎమ్మెల్యేల వ్యవహారంలో కీలక పరిణామం చోటు చేసుకుంది. బీఆర్ఎస్ నుంచి గెలిచి కాంగ్రెస్లో చేరిన 10 మంది శాసనసభ్యులకు తెలంగాణ అసెంబ్లీ సెక్రటరీ మంగళవారం నోటీసులు పంపించారు. పార్టీ ఎందుకు మారాల్సి వచ్చింది, పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతున్నారా అనే అంశాలపై లిఖితపూర్వకంగా సమాధానం ఇవ్వాలని అందులో పేర్కొన్నారు. పార్టీ మారిన ఎమ్మెల్యేలపై బీఆర్ఎస్ సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేసిన సంగతి తెలిసిందే. ఎమ్మెల్యేలు ధనం నాగేందర్, తెల్లం వెంకట్రావు, కడియం శ్రీహరిలపై బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి తొలుత పిటిషన్ దాఖలు చేశారు. పోచారం శ్రీనివాసరెడ్డి, బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, కాలె యాదయ్య, టి ప్రకాష్ గౌడ్, అరికెపూడి గాంధీ, గూడెం మహిపాల్ రెడ్డి, ఎం సంజయ్ కుమార్లపై నిర్ణయం తీసుకోవాల్సిందిగా కూడా కోరిరు. మిగతాది 7వ పేజీలో ఉంది. ఏ పేజీలో ఉన్నా గదే దుకాణం, అదో సంత, ఎవరికి పనికొచ్చేది కాదు అది. ఇగో తీసుకోవడంలో స్పీకర్ జాప్యం చేస్తున్నారంటూ కేటీఆర్ సుప్రీంకోర్టులో తాజాగా రిట్ పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్ను పాడి కౌశిక్ రెడ్డి దాఖలు చేసిన రిట్ పిటిషన్తో కలిపి విచారిస్తామన్న సుప్రీంకోర్టు, ఇటు పాడి కౌశిక్ రెడ్డి వేసిండు, ఇటు కేటీ రామారావు వేసిండు కాబట్టి రెండు కలిపి విచారిస్తామని సుప్రీంకోర్టు చెప్పింది. తదుపరి విచారణను ఈ నెల 10కి వాయిదా వేసింది. పార్టీ మారిన ఎమ్మెల్యేలకు నోటీసులు జారీ చేయాలని అసెంబ్లీ సెక్రటరీని ఆదేశించింది. దీంతో శాసనసభ కార్యదర్శి నరసింహాచార్యులు సదరు ఎమ్మెల్యేలకు నోటీసులు జారీ చేశారు. దీనిపై స్పందించిన ఎమ్మెల్యే కడియం శ్రీహరి వివరణ ఇచ్చేందుకు సమయం అడుగుతామని చెప్పారు. మిగతా వారు సైతం అదే బాటలో వెళ్లే అవకాశాలు కనిపిస్తున్నాయి. 10 తారీఖు నాడు విచారణ ఉంది. ఆ 10 తారీఖు వచ్చినాక వాళ్ళు టైం అడుగుతారట. వీళ్ళకు కాంగ్రెస్ పార్టీ తరఫున లేకపోతే వాళ్ళు వాటెవర్ వాళ్ళ సంబంధించిన ఒక అడ్వకేట్ పోతాడు, సమయం కావాలి, మా ఎమ్మెల్యేలు మస్తు బిజీగా ఉన్నారు, లేకపోతే ప్రజల ప్రయోజనార్థం ప్రజా కార్యక్రమాలలో ఉన్నారని వాళ్ళు టైం అడుగుతారు. ఇది అట్టే పోతుంది. సో మళ్ళీ ఇది ఎప్పుడో 10 తారీఖు నాడు ఒకసారి నాడు వార్త వస్తుంది, మళ్ళీ తర్వాత ఎప్పుడు వాయిదా పడ్డదో 11 తారీఖు నాడు వస్తుంది, ఇక మళ్ళీ నెలలో 2 నెలలకు. ఇది ఇప్పుడు జరిగే తతంగం అన్నట్టు. సుప్రీంకోర్టు నిర్ణయంపై అయితే ఉత్కంఠ కొనసాగుతోంది. పార్టీ ఫిరాయింపుల వ్యవహారంపై ఈ నెల 10వ తేదీన సుప్రీంకోర్టు మరోసారి విచారణ జరపనున్న నేపథ్యంలో ఆలోపు ఎమ్మెల్యేలు అసెంబ్లీ కార్యదర్శి నోటీసుపై వివరణ ఇస్తారా లేదా అనేది ఆసక్తికరంగా మారింది. గడువు కోరితే ఆ గడువు ఎప్పటి వరకు ఉండనున్నది? ఒకవేళ వివరణ ఇస్తే ఆ వివరణపై సుప్రీంకోర్టు సంతృప్తి చెందుతుంది కావచ్చు మేబీ అనేది ఆసక్తిని రేపుతోంది. మొత్తంగా రాజకీయంగా సంచలనంగా రేపుతున్న ఈ వ్యవహారంలో ఫిబ్రవరి 10వ తేదీన సుప్రీంకోర్టు ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నదనే విషయం సర్వత్రా ఉత్కంఠ నెలకొన్నది. వలస ఎమ్మెల్యేలకు కాంగ్రెస్ న్యాయ సహకారం. సో ఈ వలస ఎమ్మెల్యేలు అడిగి వలస బాధితులు లెక్క, వలస కూలీ లెక్క, వలస ఎమ్మెల్యేలు అన్నట్టు. బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి చేరిన ఎమ్మెల్యేలకు పూర్తి స్థాయిలో న్యాయ సహకారం అందించేందుకు కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకున్నట్టు సమాచారం. అందులో భాగంగా సుప్రీంకోర్టులో ఎమ్మెల్యేల తరఫున వాదనలు వినిపించేందుకు ఓ సీనియర్ లాయర్ను ఏర్పాటు చేసేందుకు కసరత్తు చేస్తోంది. మంగళవారం అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డిని కలిసేందుకు 10 మంది బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో చేరిన ఎమ్మెల్యేలు ప్రయత్నించారు. ఆయన బిజీగా ఉండటంతో ప్రభుత్వ సలహాదారుడు వేం నరేందర్ రెడ్డితో భేటీ అయ్యారు. ఈ సందర్భంగా వేం నరేందర్ రెడ్డి వారికి భరోసా ఇచ్చినట్టు తెలిసింది. మీరు ఆందోళన చెందకండి, సుప్రీంలో న్యాయ పోరాటానికి కావాల్సిన సహకారం అందించేందుకు సీఎం సానుకూలంగా ఉన్నారని హామీ ఇచ్చినట్లు సమాచారం. అయిపోయా. ఇటు వీళ్ళకి హామీ ఇస్తారు, అటు వాళ్ళకి హామీ ఇస్తారు. మొత్తానికైతే ఈ ఎమ్మెల్యేలకు సంబంధించిన అంశం ఎక్కడ దాకా పోతుంది, ఇది మనందరం కూడా గుర్తుంచుకోవాల్సిన అంశం ఉంది. ఇది పార్టీల యాంగిల్లో చూడాల్సిన అంశం కాదు. బీఆర్ఎస్ పార్టీయా, కాంగ్రెస్ పార్టీయా, భారతీయ జనతా పార్టీయా, సిపిఐ, సిపిఎం, ఎంఐఎం, ఏ పార్టీ అయినా కానీ ఒక ఎమ్మెల్యే ఒక పార్టీ గుర్తు మీద గెలిచిండంటే ఇంకో పార్టీకి పోవాలంటే నిబంధనలు కఠినతరం ఉండాలి. ఓకే, కొన్ని కొన్ని సమయాలలో పార్టీ మారాల్సిన అవసరం ఏర్పడుతుంది కావచ్చు, చెప్పలేము. కానీ అదొక ప్రత్యేకమైన సందర్భం, ఒక ప్రత్యేకమైన గుర్తింపు, ఒక ప్రత్యేకమైన అవసరం ఉండాలి. దానికి నియోజకవర్గ ప్రజలు, మెజారిటీ ప్రజలు దీనికి సమ్మతం తెలుపుతున్నట్టు ఏదైనా సంకేతాలు ఉండాలి. గుడ్డిగా అధికారం పార్టీ ఏది ఉంటే అది ఆ ప్రయోజనార్థం అంటే ఇప్పుడు అప్పట్లేక లేవు కదా ప్రభుత్వాలు. ఏ ప్రభుత్వం అయినా కానీ ఆడ అపోజిషన్ ఎమ్మెల్యే ఉంటే ఆ ఊరికి నిధులు ఇవ్వద్దు అన్నట్టు ఏం లేదు. ప్రతి నియోజకవర్గానికి నిధులు పోతున్నాయి అన్ని పార్టీలు ఉన్నప్పుడు కూడా. నేను ఒక్క పార్టీ గురించి మాట్లాడుతాను. ఇక నువ్వు పార్టీ మారితేనే నిధులు వస్తాయి, లేకపోతే అది ఆనే వండ పెడతారంటే పండ పెడితే వండ పెడతారు. ప్రజలకు నువ్వు అవే చెప్పుకో, అధికార పార్టీ నిధులు ఇస్తలేదని కొట్లాడు, రోడ్ల మీద వండుకో, బొర్రు. ఎమ్మెల్యేవు కదా నియోజకవర్గానికి, నువ్వు పార్టీ మారుతామని గెలిపియలే, ఎమ్మెల్యే కావాలని గెలిపించినావు నువ్వు ఎమ్మెల్యే. అందరు ఎమ్మెల్యేలు ఎట్లా నువ్వు గట్ల ఎమ్మెల్యే. నీకు నిధులు రాకపోతే నియోజకవర్గ ప్రజలకు చెప్పు, ఒక వీడియో బయట చేయి. నాకు మరి ఈ సో అండ్ సో అభివృద్ధి పని కోసం నేను పెట్టుకున్నా ప్రభుత్వం సహకరిస్తలేదు, మొత్తుకో, గొండెలు బాదుకో, జనాల కోసం కొట్లాడింది తెలుస్తుంది. కనీసం రాకపోయినా చిల్లి గవ్వ నీకు రాకపోయినా ఒక క్లారిటీ వస్తుంది. ఎంతసేపు పదవుల కోసం పాకులాట కాకుండా ఇట్లా మీ సొంత ప్రయోజనాల కోసం పార్టీలు మారి ప్రజా ప్రయోజనార్థం అని ఒక పేరు పెట్టద్దని చెప్పేసి కూడా నేను అందరు ఎమ్మెల్యేలకు, రాష్ట్రంలో ఉన్న అందరు ఎమ్మెల్యేలకు కూడా సూచిస్తున్నా. ప్రజలు కూడా కాస్తంత ఆలోచించాలి. ఇట్లా పార్టీ ఇష్టారీతిన ఎప్పుడు పడితే అప్పుడు పార్టీలు మారి ఎమ్మెల్యేలను దృష్టిలో పెట్టుకొని గుద్దులు గుద్దాల ఓటుతోటి.